హాయ్ అండి, ఈరోజు మీకు ముద్దపప్పు ఫ్రైని చూపించబోతున్నాను. దాల్ ఫ్రై మిగిలిపోయిన చప్పడి పప్పుతోటి ఈ దాల్ ఫ్రై అయితే చేసుకోవాలి. చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను నైట్ అంతా పప్పుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రిడ్జ్లో నుంచి తీసేసి కూల్ పోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి నాన్షి కడాయిలో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, సన్న కట్ చేసిన వెల్లుల్లి, సన్న కట్ చేసిన ఒక ఉల్లిపాయ, ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఆనియన్స్ ఇలా మంచిగా దగ్గర పడేందుకు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చప్పడి పప్పుని అందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ అయ్యేంత వరకు మనం మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం రుచికి సరిపడా సాల్టు, రుచికి సరిపడా చిల్లీ పౌడర్, కొంచెం జీరా ధనియా పౌడర్ కూడా వేసేసుకొని మనం కొంచెం ఇట్లా దగ్గర పడేంత వరకు మనం కలుపుకున్న తర్వాత పైనుండి కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది. ఈ ముద్దపప్పు ఫ్రై మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.